హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసి 1.5 కిలోన్నర రైస్కి కరెక్ట్గా కొలతలతోనండి, కరెక్ట్ కొలతలతో బిర్యానీ రైస్ ఎలా చేసుకోవాలనేది చూసేద్దామండి. కిలోన్నర బాస్మతి రైస్ అంటే ఒక 10 మంది వరకు బిర్యానీ అయితే సరిపోతుందండి. ఇక్కడ నేను కిలోన్నర బాస్మతి రైస్ ఒక గిన్నె కరెక్ట్ కొలత తీసుకున్నానండి అంచుల వరకు. నెక్స్ట్ ఇది బిర్యానీ మసాలా ఒక 3 స్పూన్లు, మామూలు గరం మసాలా ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు, పెరుగు కప్పు అండి, మామూలు మీడియం సైజు కప్పు. ఇది ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూనున్నర తీసుకున్నానండి. కొత్తిమీర, 2 టమాటోలు, పుదీనా, ఒక ఉల్లిపాయ పెద్దది, కొంచెం కరివేపాకు, బిర్యానీ ఆకు, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. దానిలో ఒక 100 గ్రాములు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు యాడ్ చేశానండి. తర్వాత ఉల్లిపాయలు వేసేసి ఇదంతా కూడా కొంచెం వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ విధంగా కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటో, ఇంకా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి యాడ్ చేసేసండి. ఇదంతా కూడా కొంచెం మగ్గనివ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గనిస్తే సరిపోతుందండి. మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ మనం చూడండి, ఈ విధంగా మగ్గింది. దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ ధనియాలు జీలకర్ర పొడి, గరం మసాలా, ఇక్కడ బిర్యానీ మసాలా యాడ్ చేశానండి నేను. ఈ బిర్యానీ మసాలా నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటాను అనమాట. చూడండి, ఇక్కడ జాపత్రి, జాజికాయ, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, షాజీరా, ఈ విధంగా అన్ని రకాలు వేసి నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటానండి. ఈ పౌడరు అరకిలోకి ఒక స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను 3 స్పూన్ల వరకు ఈ మసాలా అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ఇదంతా కూడా మగ్గిపోయింది కదా. మనం పెరుగు ఒక కప్పు యాడ్ చేసాము. ఒక 200 ml వేస్తే సరిపోతుందండి. ఈ కప్పు పెరుగు ఈ రైస్కి సరిపోతుంది. పెరుగు తరకలు లేకుండా బాగా కలుపుకోవాలండి ఈ విధంగా అనమాట. ఎక్కడా కూడా తరకలు ఉంటే బాగుండదు. ఒక స్పూను కారం యాడ్ చేశాను. ఇదంతా కూడా కలిపేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గనివ్వాలండి. అడుగు అంటుకోకుండా బాగా కలుపుతూ ఉండాలి. పెరుగు ఒట్టినే అడుగు అంటుకుపోతుంది కాబట్టి మనం ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ గిన్నెతో రైస్ తీసుకున్నామండి. ఈ గిన్నె వాటర్ పోసి ఒక పావు మాత్రమే మనం ఇంకొక వాటర్ పోయాలి. ఎందుకంటే పెరుగు తీసుకున్నాం. అదేవిధంగా బాస్మతి రైస్ని ముందుగా నానబెట్టి కూడా ఒక అరగంట ముందు నానబెట్టి ఉంచానండి. ఇక్కడ చూసినట్టయితే ఒక 3 స్పూన్లు నేను సాల్ట్ యాడ్ చేశాను. సరిపడినంత చూసి వేసుకోవడమేనండి. కొంతమంది సాల్ట్ తక్కువ తింటారు, కొంతమంది కొంచెం ఎక్కువ తింటున్నారు కదా. నెక్స్ట్ ఇది ఎసరు మరిగేటప్పుడు మనం కొంచెం నిమ్మకాయ రసం ఒక నిమ్మకాయ వరకు పిండానండి. ఎందుకంటే రైసు అంటుకోకుండా పొడి పొడిలాడుతూ రుచిగా ఉంటుందండి. చూడండి, రైస్ అయితే మరిగిపోయింది మనకి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ మనం దీనిలో యాడ్ చేసేద్దాము. ఫ్రెండ్స్, ఈ బిర్యానీ రైస్ అయితే సింపుల్గా నీట్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. కొలతలు అయితే ఇక్కడ పక్కాగా ఉన్నాయి. ఈ విధంగా చేసుకున్నట్టయితే బిర్యానీ పాడైపోతుంది, ఎక్కువగా ఉడకడం కానీ ఉడకకపోవడం లేదా మసాలాలు సరిపోకపోవడం అనేది ఉండదండి. ఇప్పుడు మనం ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మగ్గనిచ్చేసేయడమేనండి. ఇది మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే ఒక పక్క మసాలాలు ఉంటాయి, ఇంకో పక్క మసాలా ఉండదు. ఈ విధంగా 2-3 సార్లు మరీ బియ్యం చితికిపోకుండా కలుపుకోవాలి. చూడండి, రైస్ అయితే బాగా దగ్గరగా అయింది. నేను పచ్చి జీడి గుళ్ళు కొన్ని వేసానండి. దీంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని పుదీనా కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు మనం దీనిలో నేనైతే ఒక 50 గ్రాముల వరకు నెయ్యి యాడ్ చేశానండి. చాలా రుచిగా ఉంటుంది. ఫైనల్గా నెయ్యి యాడ్ చేసినట్టయితే పైన రైసు మగ్గుతుంది, అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి రైస్ అంతా కిందకి పైకి రైస్ చితికి పోకుండా కలుపుకున్నట్టయితే మంచిగా పొడి పొడిలాడుతూ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. వేడి వేడి రైస్లోకి, బిర్యానీ రైస్లోకి చికెన్ కర్రీ కలుపుకొని తింటే సూపర్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందు. Thanks for watching.